హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు నాటుకోడి వేపుడు చేసి చూపిస్తానండి. ముక్క మెత్తగా ఉండి బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు కూడా. ఇక మీరు ఎప్పుడు నాటుకోడి వేపుడు చేసుకోవాలి అనుకున్నా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందండి టేస్ట్. ఈ నాటుకోడి వేపుడిని ఇంకొక విధంగా కూడా చేయొచ్చు, ఆ వీడియో ఈసారి మీకు ఇంకొకసారి చెప్తాను. ఇప్పుడైతే ఈ నాటుకోడి వేపుడిని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ నాటుకోడి వేపుడు కోసం నాటుకోడి ముక్కల్ని నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సుమారుగా ఆరు వందల యాభై గ్రాముల దాకా ఉంటుందండి నాటుకోడి అనేది. నేను కోడిని కొట్టించుకొని తెచ్చిన తర్వాత ఎముకలు అలాంటివన్నీ తీసేసి కాస్త కండుండి ఇలా లావు ముక్కలన్నింటినీ వేపుడు చేస్తున్నాను. మిగతా ముక్కలతోటి పులుసు పెడతానండి. అందుకని ఇలా కాస్త కండుండి లావు ముక్కలున్న నాటుకోడిని తీసుకోండి, వేపుడు వరకు బాగుంటుంది వేపుడు. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న ఈ నాటుకోడి ముక్కలన్నింటినీ ఒక ప్యాన్లోకి తీసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలుపుతూ బాగా ఉడకనివ్వండి. ఇలా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించడం వల్ల ముక్క అనేది చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే ఈ చికెన్లో నుంచి మనకి నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లు పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేస్తే మీకు ఈ విధంగా నీళ్లు సపరేట్ అవుతాయండి. ఈ నీళ్లు మొత్తం పూర్తిగా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేయించండి. ఇప్పుడు చూడండి, నీళ్లు మొత్తం పూర్తిగా ఇంకిపోయాయి కదా. ఇలా ఇంకిపోయేంత వరకు వేయించేసి ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసి నేను ఐరన్ ప్యాన్లో వేయించుకుంటున్నానండి. మీరు ఐరన్ ప్యాన్లో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ వేపుడు. ఒకవేళ మీ దగ్గర ఐరన్ ప్యాన్ లేకపోతే సేమ్ అదే ప్యాన్లో, ఏ ప్యాన్లో అయితే చికెన్ని ఉడికించారో అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చు. ఈ ప్యాన్లోకి నేను ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. నాటుకోడి వేపుడు కదా, కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్లోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. ఒక పది నిమిషాలన్నా బాగా వేగనివ్వండి. కొద్దిగా కలర్ మారుతాయి చికెన్ ముక్కలు. అలా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించండి. ఈలోపు మరొక స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండించుల దాకా చెక్క, ఐదు లేదా ఆరు లవంగాలు, మూడు యాలకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. వేయించుకునేటప్పుడు దీంట్లో ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. అలాగే మసాలా దినుసులు ఇవి చాలండి, మరి ఎక్స్ట్రా ఎక్కువ మసాలాలు వేసుకున్నా కానీ టేస్ట్ అంత బాగుండదు నాటుకోడి వేపుడు.
ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేగాలి, మాడనివ్వద్దు, మాడితే టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా మెత్తటి పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఫ్రెష్గా చేసుకున్న మసాలా పొడి వేసుకుంటేనే నాటుకోడి వేపుడు టేస్ట్ బాగుంటుంది. మనం స్టోర్ చేసి పెట్టుకున్నవి షాపులోవి అలాంటి మసాలా పొడులు వేసుకుంటే టేస్ట్ బాగుండదండి. ఇలా ఫ్రెష్గా చేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో పన్నెండు నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. దీంట్లోనే రెండించుల అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది, ఎప్పటిదంటే అప్పుడు వేసుకోవద్దు. వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి కచ్చపచ్చగా. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చికెన్ కూడా బాగా వేగింది చూడండి, కొద్దిగా కలర్ మారి ఈ విధంగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఈ పచ్చి వాసన పోయి ముక్కకి కాస్త బాగా పడుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అలా అని చెప్పి మరీ మాడనివ్వమాకండి. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది కదా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు సగంలో వేసి ఎందుకు వేయించుకోవాలి అంటే మీకు అడుగంటకుండా చక్కగా వేగుతాయండి చికెన్ ముక్కలు అనేవి. అదే మీరు ఫస్ట్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేసి తర్వాత చికెన్ వేశారనుకోండి, ఉల్లిపాయ ముక్కలు చికెన్ వేగేలోపు మాడిపోతాయి. అందుకని మధ్యలో వేసి వేయించండి. ఎందుకంటే నాటుకోడి వేగడానికి కాస్త టైం ఎక్కువ పడుతుందండి. మామూలు కోడిలా కాదు, నాటుకోడి కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది వేగడానికి. అందుకని ఈ ప్రాసెస్లో వేయించుకోండి, ముక్క బాగా వేగుతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు లైట్గా మెత్తబడ్డాయి అనుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసి మగ్గించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసేసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించండి. ఇలా చేయడం వల్ల ముక్క అనేది అన్ని వైపులా ఈక్వల్గా బాగా ఎర్రగా వేగుతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించేసేయండి. సుమారుగా మీకు ఈ చికెన్ వేపుడు మొత్తం పూర్తవడానికి ఒక అరగంట అన్న టైం పడుతుందండి. అంతసేపు వేయిస్తే గానీ మీకు ఇది వేగదు, అరగంట పైనే పట్టొచ్చు. కొద్దిగా ఓపిక చేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా వేగిపోయాయి. చికెన్ ముక్కలు కూడా బాగా ఎర్రగా వేగాయి చూడండి. మీకు గట్టిగా ఉంటుందేమో చికెన్ అనే డౌటే అవసరం లేదు. చూడండి, ఒక ముక్క తుంచి చూపిస్తాను మీకు, సాఫ్ట్గా పైన ఎర్రగా వేగుంటుంది. ఇలా వేగాలండి. ఒకవేళ మీకు ఇలా వేగలేదు అంటే మళ్ళీ మూత పెట్టేసి సిమ్లోనే పెట్టి ఇంకొద్దిసేపు వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు మూడు లేదా నాలుగు రెమ్మల దాకా వేసుకోండి. అలాగే కారం one and half teaspoon వేస్తున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఒక నిమిషం వేయించండి. ఈ కారం అనేది ముక్కకి కొద్దిగా పడుతుంది. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
ఇప్పుడు ఒక నిమిషం వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్గా మనం ముందుగా మసాలా పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి మొత్తాన్ని ఇలా పైన చల్లుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఎక్కువసేపు ఉంచితే మీకు ఆ వేడికి మసాలా పొడి అనేది ఎక్కువ మాడిపోయినట్లు అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ధనియాలు అన్నీ వేయించి చేసాం కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. చికెన్ ముక్కకి బాగా పడితే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు కలిపేసుకొని లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలుపుకుంటే నాటుకోడి వేపుడు రెడీ. ఈ నాటుకోడి వేపుడు చేసుకోవడం నాకు తెలిసి అందరికీ కుదరదండి. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉండి చేయి తిరిగిన వాళ్ళైతేనే బాగా చేయగలరు. మీరు నాటుకోడి వేపుడు మంచి టేస్టీగా ఫస్ట్ టైం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి, చాలా బాగా చేస్తారు మీరు కూడా. మరి ఈ వీడియో నచ్చిందా? మీలో నాటుకోడి వేపుడు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.